బన్నీ, 7:30 అవుతుంది బేటా, లేవా బన్నీ?
జరపని లేస్తున్నా.
అబ్బో, అక్క చూడు అప్పుడే లేచి టీ తాగుతుంది. లేవట మమ్మీ. ఏంటి అలా 31st సెలబ్రేషన్స్?
ఏం లేదు, అందరు కేక్ కట్ చేసి సెలబ్రేషన్ చేసుకుంటారా?
మనం ఏం చేద్దాం మరి? మనం కూడా ఎంజాయ్ చేద్దామా?
మ్హూ.
ఏంటి మరి ప్రోగ్రామ్?
మ్మ్. మ్మ్. ఈ న్యూ ఇయర్కి మనం ఏదైనా డిఫరెంట్గా చేద్దాం నాన్న.
ఏం చేద్దాం?
నేను స్కూల్కి వెళ్ళే దారిలో 2-3 అంకుల్స్ ఉన్నారు, ఇద్దరు ముగ్గురు. వాళ్ళు జుట్టు పెంచుకొని అందరూ రోడ్డు మీద పడేసినవన్నీ తినుకుంటున్నారు.
అయ్యో,
అయితే ఈ న్యూ ఇయర్కి వాళ్ళకి కొత్త లైఫ్ ఇచ్చిన వాళ్ళం అవుదాం నాన్న.
అబ్బా గ్రేట్ గ్రేట్ నాన్న. ఎంతమంది ఉన్నారు అక్కడ?
ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు.
అవునా,
మరి ఇప్పుడు
వెళ్దాం మనం మధ్యాహ్నం 11:30కి అట్లా వస్తా, వెళ్దాం.
నేను రెడీ అయ్యి
మరి అవే నా సెలబ్రేషన్స్, ఇంకేం లేదా?
వాళ్ళతోనే కేక్ కట్ చేద్దాం.
అబ్బా గ్రేట్ నాన్న. అంటే కొత్త జన్మ ఇద్దామంటావు.
ఉమ్.
పాపం అటుగాక ఇలా సండే కదా, స్కూల్ లేదు కదా.
నేను ఫ్రీగా ఉన్నా.
సరే వెళ్దామా మరి మనం?
ఉమ్.
మధ్యాహ్నం 11:30 12కి వచ్చేస్తా, పోయేసి వద్దాం.
కొంచెం జుట్టు గడ్డం ఎక్కువ ఉన్నారు.
అవునా, ఖచ్చితంగా అలా తీసుకొద్దామా మరి?
ఉమ్.
ఎంత రిస్క్ అయినా సరే
చేద్దాం.
తీసుకొచ్చి.
23లో వాళ్ళు ఏదైతే భయంకరమైన జీవితం గడిపిరో దాన్ని మార్చేసి మనం 2024 వాళ్ళకి న్యూ లైఫ్ ప్రసాదిద్దాం నాన్న.
తప్పకుండా తప్పకుండా అమ్మా.
ఉమ్.